Malupu tv సమర్పణ. ఈ రోజు ఉదయం మైదుకూరు మండలం వనిపెంట గ్రామంలోని చర్చి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళితే అటుగా వస్తున్న రెండు కార్లు ఒకదాని వెనకాల ఒకటి వస్తుండగా మొదటి కారు ముందు వేగంగా వెళ్లిపోవడంతో రెండవ కారు రాకమునుపే మోటార్ బైక్ ను మధ్యలో వెళ్లాలని ప్రయత్నించి ప్రమాదానికి కారణమైన మోటార్ బైక్ నడిపే వ్యక్తి అక్కడ స్థానికులు చూస్తుండగానే ఇతను రెండు కార్ల మధ్యన దూరి ప్రమాదం జరగడానికి కారణమయ్యాడు. తప్పంతా బైక్ అతనిదే అని స్థానికులు తెలిపారు. ఈ ఘటనలో ప్రాణాపాయం అయితే జరగలేదు, కాని కారు బైకు రెండు డామేజ్ అవగా బైక్ డ్రైవ్ చేస్తున్న మనిషికి ఖాళీకి బలమైన గాయం జరిగినది. ఇటువంటి ప్రమాదాలు ఒకరి తొందరపాటు వల్ల ఎంతో మందికి ఇబ్బంది కలిగిస్తాయి. అందుకే ప్రయాణిస్తున్న వారు కాస్త జాగ్రత్త పాటించి నిదానంగా వెళ్తే ఇటువంటి అనర్థాలు జరగవు. ఇటువంటి ప్రమాదాలు జరిగిన తర్వాత ప్రమాదంలో గాయపడ్డ వారు గాని లేక మరణించిన వారు గాని జరిగిన నష్టం వీరికే కాదు, వీళ్ల కుటుంబాలు మొత్తం బాధపడాల్సి వస్తుంది. మీరు మీ కుటుంబాల కోసం జాగ్రత్తలు వహించండి. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
తెలుసునా నీకు?
విలేకరి విలేకరి.
దగ్గరే వాడు ఇటు పోతాడు, వాడు ఇటు పోతాడు, ట్రాక్టర్ ముందు పోతాను. అది కారు కాబట్టి రెండు కార్లు వస్తాయి, రెండు కార్లు వస్తాయి. ఒక కారు ఇప్పుడు పోయిందో, ఇక కారు లేదే దున్నాడు, ఆ కారు ఉంది. ఈ కారు ఎంత ఉంది, అది అది ముందు ఉండే కారు ముందు ఉంది.
.